అందరూ కూడా ఓం నమః శివాయ కూడా అలాగా కూర్చోండి. అక్కడ ఇచ్చినటువంటి పూజా సామగ్రిలో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచామృతాలు అక్కడ ఉంటాయి. మీ దగ్గర ఉండేటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్వామివారి మీద వేయొచ్చు. అలాగే మీరు ఏమైనా తీసుకుని వచ్చినట్లయితే అవి కూడా ఆ లింగాల మీద వేయొచ్చు. ఇంతవరకు కూడా మహన్యాసం అనేటువంటి మంత్రాలు మనం చెప్పుకోవడం జరిగింది. నా రుద్రో రుద్రమచ్చేయత్, ఆ రుద్రస్వరూపం ఏదైతే ఉందో ఆ స్వరూపం మనకి రావాలి అంటే ఈ మహన్యాసం అనేటువంటి మంత్రాలు మనం పఠించాలి. శరీరంలో ఉండేటువంటి భాగాలు ఏ ఏ భాగాల్లో ఏ ఏ దేవతలు ఉంటారో ఆయా దేవతలందరినీ కూడా మన శరీరంలోని ఆపాదింపుకొని తర్వాత అభిషేకం మనం చేసుకోవాలి. ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమంలో మనందరం పాల్గొనడం ఆ స్వామివారు మనందరి యొక్క మనకిచ్చినటువంటి స్వామివారి అనుగ్రహం ఆశాంతం కార్యక్రమంలో జరిపించుకొని ఆ స్వామివారి కనుక సంపూర్ణ అనుగ్రహాన్ని మనందరూ కూడా పొందాలి. అభిషేక కార్యక్రమం అనంతరం కోటి దీపోత్సవ కార్యక్రమం ప్రారంభం. తర్వాత దశవిధ హారతులు అని చెప్పి కాశీలో ఆ గంగా ఇచ్చినటువంటి హారతులు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా భక్తులందరూ కోరుచున్నాం. అలాగే దీపాలు వెలిగించడానికి వచ్చిన భక్తులందరూ కూడా అక్కడ ఉండే ప్రదేశంలో కూర్చొని శివ పంచాక్షరి ఓం నమః శివాయ మంత్రాన్ని పఠిస్తూ ఉండాలి. అలాగే దీపాలు వెలిగించేటప్పుడు వెనక ఉన్న వారిని, ముందు ఉన్న వారిని జాగ్రత్తగా చూసుకొని దీపాలు వెలిగించాలి. ఇక్కడ ఉండేటువంటి ఆర్గనైజేషన్ ఎవరైతే ఉన్నారో వారు సూచిస్తూ ఉంటారు. ఆ సూచనల ప్రకారం దీపాలు వెలిగిస్తూ ఉండాలి. ఆ స్వామి వారి అనుగ్రహంతో అభిషేకం.
అక్కడే ఎక్కువ ఉన్నాయి, ఎక్కడికన్నా దీపాలు.
నూనె వేసారు, అక్కడ నూనె వేయలేదు చూసావా?
అది కూడా చిన్న చిన్నది వేసారు. అది కూడా చిన్న నూనె వేసారు, ఎక్కువ వేయలేదు.
ఇట.
ముందు చుట్టూ తిరిగి వెళ్ళాలి. కోటి అంటే ఇదే.
ఇక్కడ
నేను అనుకున్నాను కోటి దీపాలంటే ఇక్కడ ఎక్కువైపోతాయి కదా, ఎక్కువైపోతే వేరే గుళ్ళు కూడా ఆడతారే.
అందరూ ఒకేసారి వెలిగించేస్తారు.
విగ్రహాలు లేపితే
ఆయన ఇప్పుడు ఇన్ని దీపాలు ఎక్కడ ఎక్కడ ఎక్కడెక్కడ ఎట్టారు, అలాగా అటు చుట్టూ కూడా ఎడితే బాగుండు.
మధ్యలో పెట్టారు.
ఆంజనేయ స్వామి దగ్గర కాకుండా వీటి దగ్గర కూడా చుట్టూ ఎడితే ఇక్కడ ఈ చుట్టూ.
అబ్బా, బొమ్మ బాగుంది. ఇక్కడ నూనెలు వేసారు, అక్కడ నూనెలు వేయలేదు. ఇది కోవిల్ కాబట్టి వేసారు.
ఏమో అక్కడ కూడా వేస్తారేమో ఇంకా.
ఇంకా ఇట్లు కొన్నిట్లు వేయలేదు, ఇంకిపోయి నూనెలు.
ఇంకిపోవడం కాదు, ఒత్తుల్ని అలా వేసేసారు కదా.
ఒత్తులు నూనె
ఒత్తులు లాగేశారు. ఇవన్నీ ఎప్పుడు వెలిగిస్తారా?
కోటి అంటే ఏంటి, నాకు కోటిలాగా అనిపించట్లేదు నాకు నిజంగా. కోటి అంటే అది అమ్మ మాటలా. ఇది బాగుందా? మధ్యలో వెళ్ళచ్చు. నాన్న కోనరకం రత్తడి వస్తే బాబే వస్తాడు.
ఇటు నుండి నడవడానికి అవ్వదురా.
ఇదే లాస్ట్ కార్తీక మాసం గల లాస్ట్. ఏ, ఈ వీడియో 3-4 నిమిషాలు వచ్చిందన్నా.
ఇంకా అక్కడ కూడా ఎట్టారు.
ఈ వీడియో 4 నిమిషాలు వచ్చింది.
వెలిగించారా?
వెలిగించారా?
భయం లేదు, కుర్రం పెట్టుకుని.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. వీలేరు, వీళ్ళు ఎడ్డంగిచారు వీళ్ళు. వీలేరే. వీళ్ళు ఏర్రా? అయ్యా మనం ఐఫోన్, నాది ఐఫోన్ 15 ప్రో మ్యాక్స్. నా 17 ప్రో మ్యాక్స్. అరే, లేదు. ఫోటో తీయన్నా, వీడియో తీస్తాను, వీడియో తీస్తాను. నువ్వే ఫోటో తీయ, ఫోటో తీ. ఏ కెమెరామ్యాన్, జల్దీ ఫోకస్ కరో. Bye bye, tata, see you, good night. Correct చూసుకుందా, మెల్లిరా. జల్దీ ఫోకస్ కరో కెమెరామ్యాన్, జల్దీ ఫోకస్ కరో, జల్దీ మ్యాన్, జల్దీ ఫోకస్ కరో. ఎటు, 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 ఎటు? నాకొద్దే. ఏ, తినే, ఏ, తినే. కెమెరామ్యాన్, జల్దీ ఫోకస్ కరో. వీడియో తీయాలి, లైవ్ తీయాలి. ఇక నించో. ఇగోండి మా కెమెరామ్యాన్, కెమెరా.
అందరూ ఇప్పుడు చెప్పులు ఎత్తుక్కోవడమే అయిపోతుంది.
అక్కడ ఉన్నారా? వెళ్ళు. అమ్మాయి, అగో, ఇటు సైడ్ లాస్ట్, లాస్ట్ ఉందా? అమ్మాయి దగ్గరికి వెళ్ళు. వెళ్ళు, I love you చెప్పి వచ్చి. అబ్బా. వీళ్ళు నాకు నచ్చరు. ఇప్పుడు అన్ని ఎలా నిలుపుతాం? ఇప్పుడు అలా అన్ని ఎలా నిలుపుతాం? ఇప్పుడు లైట్లు ఆపేస్తారు ఇప్పుడు. అరే, అరే. వెళ్ళండి, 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 వెళ్ళండి. వీడియో తీద్దాం, వీడియో తీద్దాం. I'm cameraman, cameraman.
కొద్దిగా ముందుకెళ్ళరా తమ్ముడు.
ముందుకే ఉన్నారా?
కొద్దిగా ముందుకెళ్ళరా అంటున్నా.
ఏరా? రా. బాయ్ బాయ్. ఏడి వాళ్ళు ఆడేడి? అరే, పద, ఆటో పట్టు, ఏం చేద్దాం? వీడియోలు తీసుకుని.
ఏంట్రా నువ్వు వీడియో తీసుకోవడం చెప్పండి.
మరి ఏంటనుకున్నా? ఎన్నిసార్లు స్టోరీ పెట్టేయడమే అలాగుంటది.
హైట్ పెరగాలంటే ఒక అడ్వాంటేజ్ చెప్పాలి. హైట్ చాలా ఈజీ పెరగచ్చు.
అబ్బా, అబ్బా, అబ్బా. ఏ ఎలుగుతున్నాయే?
ఏటొస్తుంది చిరాకెందుకు ఎక్కడ దానికి? అబ్బాయి అక్కడ ఎవడు ఎవడు ముట్టుకుంటాడో తెలీదు. చూడు అంత ఇట్లా వస్తాను. పద పద, చుట్టూ తిరిగి తెంగేద్దాం పద.
టైం రా ఇది.
ఏ పట్టించుకోవచ్చు.
ఓ my God.
వచ్చారు, టైం పడుతుంది. బాయ్. ఏ చేస్తావు అటు వెళ్ళి? బాయ్.
బయటికి పద బాయ్. ఓ లాంగ్ వచ్చినాయి బాయ్. మనం పడుతున్నామా?
అయితే అదే కర్రెత్తారు నాకోటి.
వెయిట్ చేయదు.
మన్య.
ఏది మీ అన్నయ్య? అసలుకే నా ఒళ్ళు
అబ్బా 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 అబ్బా, ఏ భలే ఉంది, ఏదో ఎక్కడికి వచ్చినట్టుంది.
రెండు అలాగే వెళ్దాం.
అందుకే ఫైర్ ఇంజన్లు పెట్టారు, నాకు తెలుసు కదా.
చూసుకోవచ్చు ఒళ్ళు ఎంత వేడిగా ఉందో.
ఒళ్ళు వేడిగంటే అన్నీ
నాది నార్మల్ గానే హీట్ బాడీ.
ఆగే. ఏ బయటికి వెళ్ళి ఏం చేస్తారు ఇక్కడ ఉండరా?
ఇక్కడ ఎవరు ఉన్నారండి? మా వాళ్ళు ఎవడు లేడు. మా వాళ్ళు ఏంటి ఎవరైనా అమ్మాయికి నాకు సెట్ చేస్తున్నాను, మీరు పంపిస్తే
చేస్తాను. ఏ చూపించి చేస్తాను, నిన్ను డైరెక్ట్ చెప్పేస్తాను వెళ్ళి.
నువ్వు ఆ అమ్మాయికి నాకు సెట్ చేస్తున్నాను అన్న. నేను నాకు ఒక అమ్మాయి సెట్ చేయమనిలే.
ఏంటంటే
నువ్వు
బాగుంది. అరే తిరుగుతున్నారు, ఈ గొంట కనిపెడుతుందా ఇంకే? మనము తిరగచ్చా?
కొండపోతే పని ఏం చెప్పులే, 200 300 చెప్పులు మంచి చెప్పులు.
చూడడానికి అందరూ చూడాలి కనుక మిగతా వారందరూ దయచేసి స్టేజ్
లేరి లేరి, అలా అటు దెంగేస్తున్నారు వాళ్ళు.
సమయం అవుతుంది.
పాటలు బాగుంటాయి, డీజే సాంగ్స్ దూల.